మా గుండెల్లో ప్రాణం చేస్తున్నా ప్రమాణం, సత్యం కోసం యుద్ధం చేసే సైనికుల్లా కదిలొస్తా మీకోసం.
ప్రపంచ మాదిగల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ప్రపంచ మాదిగల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ మాదిగల దినోత్సవ శుభాకాంక్షలు. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఈరోజు నవంబరు ఇరవై తొమ్మిదో తారీఖు రోజు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు మరి ప్రపంచ మాదిగల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అంబేద్కర్ చౌరస్తా నందు బాబు జగజీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసుల ఐక్య వేదిక తరఫున ఈరోజు మాదిగల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా మరి గద్దల బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ప్రపంచం మాదిగల దినోత్సవం సందర్భంగా పాల్వంచ పట్టణంలో సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి మరి రాంబాబు గారి అధ్యక్షతన ఉన్నటువంటి మరి ఎంఆర్పిఎస్ నాయకుల అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈరోజు మరి చాలా సంతోషకరమైనటువంటి దినంగా, ప్రపంచ పండగగా ప్రతి మాదిగ కూడా మరి అంబేద్కర్ కాన్సెప్ట్ ని మరి ఉపయోగించుకొని ఆ మరి రాజ్యాంగ రాజాధికార ఫలాలను అనుభవించాలని ఈరోజు మరి ఉన్నటువంటి మాదిగలు చాలా విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో చాలా వెనకబడి ఉన్నారని మరి ఎలాంటి లెక్కలు కూడా ప్రభుత్వం పెడుతుంది. ఇందులో భాగంగానే మీ అందరూ కూడా మరి ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దానికి మరి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఏర్పాటు చేసుకొని ఈ ఒక ఐక్యతని భవిష్యత్తులో ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి రాంబాబు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
అలాగే ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో బాబు జగజీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసుల నాయకుడు మాదిగల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఈరోజు ప్రపంచ మాదిగల దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో అంబేద్కర్ చౌరస్తా నందు మాదిగలు అతి ఉత్సాహంతో నలుమూలల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మాదిగలందరికీ ప్రపంచ మాదిగల దినోత్సవ శుభాకాంక్షలు చెప్పడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవన్ రావు వారసుల ఐక్యవేదిక తరఫున ఇక్కడ మాదిగల శుభాకాంక్షలు చెప్పడం జరుగుతుంది. ఈ ఒక్క మాదిగల ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు ఏదైతే ఉన్నాయో దీన్ని ప్రతి గ్రామాల్లో వచ్చే సంవత్సరం డిసెంబరు ఇరవై తొమ్మిదో తారీఖు రోజు ప్రతి గ్రామాల్లో పండగ వాతావరణంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టుకొని విగ్రహాలుంటే విగ్రహాల ముంగట విగ్రహాలకు దండలేసి ప్రతి మాదిగ జాతి కొంత సమయాన్ని కేటాయించి మాదిగల ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకొని పండగ వాతావరణం వర్ధిల్లేలాగా చేసుకోవాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవన్ రావు వారసుల ఐక్యవేదిక నుంచి పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఒక వాతావరణం ఇంకా ఎనభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చి గడిచిపోతున్నా కూడా మాదిగల ప్రపంచ దినోత్సవాన్ని ఇంకా మాదిగలకి తెలియ తెలియ తెలియకుండా ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని ప్రతి మాదిగ సోదరులు, ప్రతి మాదిగ మనులు, ప్రతి మాదిగ మేధావులు, ప్రతి మాదిగ కళాకారులు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు రోజు, ఇది మాదిగల రోజు, ఇది మాదిగల ప్రపంచ దినోత్సవం రోజు, దీనికి సంబంధించినటువంటి మాదిగలు ఎన్నో త్యాగాలు చేసిండ్రు. అగ్రవర్ణాల పార్టీలలో, బూర్జువా పార్టీలలో, అగ్రవర్ణాల పెత్తందారుల చేతుల్లో ఎంతో మంది ప్రాణాలు అర్పించిన పరిస్థితి ఉంది. కాబట్టి మాదిగలు ఎలా అమరులైనరు, మాదిగలు ఎలా త్యాగాలు చేసిండ్రు, మాదిగలు ఎలా ఎనభై సంవత్సరాలను వేస్ట్ చేసుకుండ్రు, మాదిగ జాతి ఎలా గౌరవంగా బ్రతకాలి, మాదిగ జాతిని ఎలా గౌరవంగా బ్రతికి ఎలా రాజకీయంగా ముందుకు రావాలి, ఎలా రాజకీయంగా గౌరవంగా ముందుకొచ్చి బజార్లో కానీ మార్కెట్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఎక్కడైనా సరే మాదిగలు గర్వంగా తల ఎత్తుకొని గల్లా ఎగిరేసి మాది మాదిగ కులం, మేము మాదిగ జాతికి సంబంధించిన వాళ్ళం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకురావాలని చెప్పి ఈ రకంగా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖుని మాదిగల దినోత్సవంగా గుర్తుంచుకొని మాదిగలు దీన్ని భారీ ఎత్తున పండుగ వాతావరణంగా ప్రతి వాళ్ళు కూడా దీన్ని జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
దినాలకి కృతజ్ఞతలు.
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని చెప్పగానే అందరూ కూడా మాదిగలందరూ కూడా ఉదయం నుంచి వచ్చి వెయిట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా విజయవంతం చేసినందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవన్ రావు వారసుల ఐక్య వేదిక తరఫున ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాదిగల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి మనం చేసుకుంటున్నాం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, ప్రపంచ మాదిగల దినోత్సవం, ప్రపంచ మాదిగల దినోత్సవం, ప్రపంచ మాదిగ దినోత్సవం, మాదిగల ఐక్యత వర్ధిల్లాలే, మాదిగల ఐక్యత.